నేను మీ సుమిత్ర. ఈ వీడియోలో బెండకాయ పచ్చడి చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. దానికోసం స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని పాన్లోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కారానికి సరిపడా ఎండుమిర్చి తీసుకున్నాను. ఒక పదిలోపు తీసుకున్నాను, ఆరేడు ఎండుమిర్చి తీసుకున్నాను. ఎండుమిర్చి బాగా వేగిన తర్వాత బెండకాయలు ఒక పావు కిలో వరకు ఉంటాయి. సో వాటిని కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ధనియాలు ఒక టూ స్పూన్స్, జీలకర్ర ఒక స్పూను వేసుకొని చిటికెడు మెంతులు వేసుకొని ఇవన్నీ బాగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని బెండకాయ ముక్కలు కూడా వేసుకొని, లేతగా ఉన్నాయి బెండకాయలు, కొంచెం చిగురు ఉంటుంది, బాగా కాస్త వేయించుకోవాలి. ఫ్రై అయిన తర్వాత చిగురు అంతా పోతుంది. వేయించుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. టమోటాస్ పచ్చుకున్నాయి కొంచెం, టమాటోస్ కూడా వేసుకొని రెండు తీసుకున్నాను. టమాటోస్ కూడా వేగిన తర్వాత వెల్లుల్లి, సాల్ట్ వేసుకొని చింతపండు కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత అదే ప్యాన్లోకి పోపు కోసం ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసి కాస్త పచ్చిశనగపప్పు కరివేపాకు వేసుకొని ఇవన్నీ వేగిన తర్వాత పచ్చడి వేసేసి ఒక వన్ మినిట్ పాటు కలిపేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన బెండకాయ పచ్చడి రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. బాగుంటుంది బెండకాయ పచ్చడి, చాలా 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 బాగుంటుంది. మీరు ఎంతమందికి ఇష్టమో ఫైనల్గా కొన్ని కట్ చేసుకున్న ఆనియన్ పీసెస్ వేసుకొని కలిపేసుకోవడం అంతేనండి. ఎంతో టేస్టీ బెండకాయ పచ్చడి. Thanks.